మీ ఏ ఊరు?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మొక్కు మొక్కున్నారా?
మొక్కంటే మామూలుగా వచ్చినాం మేము. కొద్దిగా నాకు ఐదు వందల యాభై షుగర్ ఉండే, అయితే ఎక్కడిది వెళ్ళినా తగ్గలేదు.
ఆహా.
స్వామి దగ్గరకు వచ్చిన నార్మల్గా అయినా మూడు నెలలు అయింది. వారం వారం వస్తున్నాం, కొంచెం తగ్గింది. ఇక పాలు పొంగిద్దామని వచ్చినాం.
మంచిగా ఉందా ఇప్పుడు ఆరోగ్యం?
పర్వాలేదు, ట్యాబ్లెట్లు కూడా వేసుకోవట్లే, నయమైంది, చాలా వరకు తగ్గింది.
సో మరి వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారమ్మా, రావాలనుకున్న వాళ్ళకి మీలాగా?
రావాలి, ఆ భగవంతుడి దయ వల్ల రావాలి, అందరు రావాలి, అందరు కోరికలు తిరుగుతున్నాడు.
ఆశ్చర్యం అసలు అంత తగ్గడం అంటే చాలా ఎక్కువ ఉంది.
అవును,
రెండు వందలు ఎక్కువ, మరి ఐదు వందలు చాలా ఎక్కువ.
ఐదు వందల యాభై ఉండే నాకు. సో బీపీ షుగర్ ఏమో ఐదు వందల యాభై, బీపీ ఏమో నూట ఎనభై. అటువంటిది హాస్పిటల్లో పోయి వచ్చిన డాక్టర్లు అందరు తిట్టారు. ఈ మూడు నెలలు అయింది ట్యాబ్లెట్లు ఏ ట్యాబ్లెట్లు వేసుకోవట్లే,
డాక్టర్స్ అడిగారు ఎట్ట తగ్గిందమ్మా అని అడగలేదు మీరు?
ఏమనలే. టెస్ట్ చేపించినా తగ్గట్లే, అస్సలు తగ్గట్లే. నా ఇంకా ఎక్కువ అవుతుంది కానీ ఇంకా అన్నం తినట్లే, రొట్టే తింటున్నా కానీ తగ్గట్లే. అటువంటిది ఆ దేవుడి దగ్గరికి వచ్చిన, ఇంకా ఫోన్లో చూసినాం. ఫోన్లో చూస్తే ఇక వచ్చినాం, ఐదు వారాలు అయిపోయింది, కొంచెం నార్మల్గా అయిపోయింది. ఇక నా పని నేను చేసుకోగలుగుతున్నాను.
మీ వాళ్ళు షాక్ అవ్వలేదా అందరూ, మీ ఇంట్లో వాళ్ళందరూ?
అందరు అందరు వస్తున్నాం, మీ అందరు మా వాళ్ళే, అందరు నాతో పాటే వస్తున్నారు. ఇక ఇక అందుకోసం పాలు పొంగించుకున్నాం.
ఎన్నిసార్లు వచ్చాయి ఇప్పటికి?
ఇప్పుడు ఏడు సార్లు వచ్చినామండి.
మరి అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ?
దీంతో చాలా వరకు తేడా వచ్చింది, చాలా మార్పు వచ్చింది. అది.
సరే అమ్మ, thank you.
మా అన్నయ్య కోడలు అయితే ఇప్పుడు నాలుగు వారం నుంచి వస్తున్నాం. ఆ, ఆ దేవుడు అట్నే తగ్గిస్తారని వస్తున్నాం.
ఒకసారి మీకు ఏమనిపిస్తుంది, మీ పర్సనల్ ఫీలింగ్ ఏంటి?
పర్సనల్ ఫీలింగ్ ఏం లేదు. మొక్కుతున్నా మాకు సెట్ అయినట్టు అనిపిస్తుంది. సెట్ అయితే ఇంకొకసారి ఇక చెప్తాం.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
మూడోసారి రావడం.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ మీరు?
తేడా అంటే ఇక అయిన దాకా బయట చెప్పొద్దట.
బయట చెప్పొద్దని మేము చెప్పటం లేదు.
చెప్పటం లేదు.
సరే అమ్మా, సరే సరే అమ్మా, thank
ఆ దేవుడు దయచేసి మాకు మంచిగా సాయం చేస్తే మేము వారం వారం వస్తామని మొక్కుతున్నాం.
Thank you అమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి?
మిర్యాలగూడ నుంచి వచ్చాము మేము.
మీరు ఫస్ట్ టైం వచ్చారు, ఇంతకుముందు వచ్చారు?
మేము ఫస్ట్ టైం వచ్చాము. మా ఇంటి దగ్గర చాలామంది చాలాసార్లు వచ్చారు. ఈరోజు మాకు కుదిరింది, మేము వచ్చాము.
మీరు ఎలాంటి ఏం విన్నారు, ఏ మహిమలు విన్నారు మీరు, మీకు ఎలా?
ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని అందరు అనుకుంటున్నారు అనమాట. కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని అనుకుంటున్నారు.
ఫస్ట్ టైం వచ్చారు, ఎలా అనిపిస్తుంది వాతావరణం మీకు చూస్తుంటే?
ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగుంది. కాకపోతే మార్నింగ్ వస్తే చాలామంది ఉండేదట, ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు అంతే.
అన్నదానం చే తిన్నారా, అన్నం తిన్నారా?
లేదండి, ఇప్పుడే దర్శనం అయింది, వెళ్ళలేదు, వెళ్తున్నాం.
అమ్మ మీకు చెప్పండి, మీకు ఏమనిపిస్తుంది ఇక్కడ?
మాకు దర్శనం మంచిగా అయింది, మంచిగా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. మా కుటుంబ సభ్యులు మొత్తం వచ్చినాం.
ఫస్ట్ టైం వచ్చావా?
ఫస్ట్ టైం వచ్చినాం. మా కోడలు, కొడుకు, మనవరు, మనవరాలు, మా వదిన అందరం
ఇక్కడ జనాలు చూస్తే ఏమనిపిస్తుంది నీకు, ఎలా ఉంది వాతావరణం ఇక్కడ?
మంచిగా అనిపిస్తుంది.
ప్రశాంతంగా ఉందా?
హాయిగా ఉంది
వాతావరణం. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నది ఇక్కడ ఎలా ఉంది?
మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం రావడం జరిగింది ఇక్కడికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, మా ఫ్యామిలీతో కూడా రావాలి, స్పెండ్ చేయాలని. మీరు రాకూడదు, కొన్ని కారణాల వల్ల రాకూడదు అని చెప్పేసి, లేదు లేదు ఎలాగైనా చేసి టెంపుల్ చూడాలి, ఎలాగైనా ఇంత దూరం వచ్చి అసలు ఎలా ఉంటుంది ఇక్కడ ఇక్కడ అని తెలిసి తెలుసుకుందాం అని చెప్పేసి ఇంత దూరం వచ్చేసి.
మీరు అనుకున్నట్లు ఉందా? ఎలా ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉందా?
లేదు, మంచిగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది కాబట్టి అంత త్వరలో ఇంకా ఇంతకన్నా మంచిగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా జరుగుతుందని.
ఎలా చూడబోతున్నాం రానున్న రోజుల్లో ఎర్రవరాన్ని ఎలా చూడ
అంటే వచ్చిన ప్రజలకి, I mean భక్తులకి ఏ వస్తువులైనా మంచిగా ఉండేటట్టు, ఇంకే ఇక్కడికి వచ్చినట్టు మళ్ళీ ఒక భక్తుడు ఒక్కోసారి వచ్చిపోయినట్టు మళ్ళీ మళ్ళీ రావడానికైనా స్టేయింగ్ అయినా, ఒకవేళ వాటర్ ఫెసిలిటీ అయినా, భక్తిగా భక్తి పరంగా అయినా ఏ విధంగా అయినా మంచిగా ఉండాలని కోరు.
సో వచ్చే భక్తులకు మీరేం చెప్తారు సార్ ఫైనల్గా?
ఖచ్చితంగా రావాలి, ఇంత దూరం వచ్చి దేవుని దర్శించు, దేవుని కోసం ఎంత దూరం వెళ్ళినా తప్పు లేదనిపించింది.